హలో అండి, అందరికీ నమస్తే. ఫ్యామిలీ అందరూ కలిసి ఎక్కడికి బయలుదేరారు అనుకుంటున్నారేమో, మేము మా చిన్న పాపకి aksharabhyasam చేయించడానికి అయితే బయలుదేరామండి. సో aksharabhyasam అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది బాసర కదా, కానీ డిస్టెన్స్ ఎక్కువైపోతుందని చెప్పి మేమైతే బాసర వెళ్ళట్లేదు. సో మేము వెళ్తున్న టెంపుల్ వచ్చేసి సిద్దిపేట డిస్ట్రిక్ట్ దగ్గర ఉన్న వర్గల్ అనే ఊరిలో vidya saraswati అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ మనకి Hyderabad నుంచి బై కార్ అయితే just one and half hour journey అండి. మేము మార్నింగే స్టార్ట్ అయిపోయాము ఎయిట్ థర్టీకి. సో ఆ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది టెంపుల్ ఎంట్రన్స్. మినీ బాసరాగా చెప్తారు, ఇది రెండవ బాసరాగా చాలా ప్రఖ్యాతిగాంచిన సరస్వతి అమ్మవారి దేవాలయం అండి ఇది. ఇక్కడ అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు చాలానే జరుగుతాయి. మేము వెళ్ళింది శుక్రవారం వలన కొంచెం జనం ఎక్కువే ఉన్నారు. శనాదివారాలు కూడా జనం ఎక్కువే ఉంటారండి. మిగతా డేస్లో అయితే నార్మల్గానే ఉంటుంది. ప్రతిరోజు మనకి ఇక్కడ అక్షరాభ్యాసాలు జరుగుతూ ఉంటాయి. aksharabhyasam చేయించుకోవాలనుకునే వాళ్ళు టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. Two fifty rupees per kid అండి టికెట్. అక్షరాభ్యాసానికి సంబంధించిన పూజా సామాగ్రి తెచ్చుకోకపోయినా పర్వాలేదు, బయట స్టాల్స్ అయితే ఉన్నాయి. టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. సో ఫైవ్ స్లేట్స్, పూజా సామాగ్రి అంతా కలిపి ఒక కవర్లో పెట్టేసి ఇస్తారు. మనం దాన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా పూజ చేసుకోవచ్చు. మేమైతే ముందే క్యారీ చేసామండి బియ్యం, స్లేట్స్ అన్నీ ఏమేం కావాలో అవన్నీ మేమైతే తీసుకెళ్ళాము. చక్కగా పెద్ద హాల్ ఉంటుంది అమ్మవారి ఎదురుగా. ఆ పెద్ద హాల్లో బ్యాచెస్ వైజ్ కింద aksharabhyasam అయితే వీళ్ళు చేస్తారండి. మా పెద్ద పాపకి కూడా aksharabhyasam మేము వర్గల్లోనే చేయించాము. చిన్న పాపకి కూడా అక్కడే చేద్దామని చెప్పి మేము ఇంకా ఇక్కడికే వచ్చామన్నమాట. తర్వాత పంతులు గారు మనకి మైక్లో పూజా విధానం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. శ్రద్ధగా వారు ఏం చెప్తున్నారో కరెక్ట్గా ఫాలో అవ్వాలి. మన పిల్లల లైఫ్లో కెరియర్కి సంబంధించి జరిగే ఫస్ట్ స్టెప్ కదండి aksharabhyasam అనేది. సో ఈ vidya saraswati దేవి యొక్క ఆశీస్సులు మనందరి పిల్లలపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పంతులు గారు అయితే పూజ అయితే ప్రారంభించారండి. సో పూజ పూర్తయిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ టెంపుల్ ప్రెమిసెస్లో వీడియో తీయడం అనేది అలౌ చేయలేదండి. సో అందుకని మొత్తం వీడియో షూట్ చేయడం అయితే నాకు కుదరలేదు. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి చూస్తే మనకి వ్యూ అంతా ఇలా కనిపిస్తుందండి. టెంపుల్ వ్యూ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అండ్ టెంపుల్ ప్రెమిసెస్ కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటాయి. పూజ తర్వాత కొంతమంది పిల్లలకైనా మన పిల్లలతో స్లేట్స్ పంచిపెడితే మంచిదంటారండి.
మనకి అమ్మవారితో పాటు లక్ష్మీ గణపతి ఆలయం, శనీశ్వర ఆలయం ఇవి కూడా ఉన్నాయండి పక్క పక్కనే. పూజ అయినంతసేపు కూడా మా చిన్న పాప అయితే ఏ మాత్రం ఇబ్బంది పెట్టలేదండి. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలామంది పిల్లలు చూస్తుంటాం కదా, చాలా క్రాంకీ ఉన్నారు పాపం. ఆ జనాల మధ్య వాళ్ళకి చికాగ్గా ఉంటుంది కదా. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇది శనీశ్వర టెంపుల్ అండి. ఇది ఇక్కడ ఎర్ర కమలంలో కూర్చున్న మన సరస్వతి అమ్మగారు చూడ్డానికి చాలా చాలా బాగుంటుందండి. టెంపుల్ ప్రెమిసెస్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. Hyderabad టు వర్గల్ మనకైతే by car one and half hour journey అండి. సికింద్రాబాద్ నుంచి వర్గల్కి మనకి డైరెక్ట్ బస్సెస్ కూడా ఉన్నాయి. టెంపుల్ దగ్గర వరకు వస్తుందండి బస్సు. సో మా పాప అయితే ఇక్కడ రాయడం అయితే ఆపట్లేదు, రాస్తూనే ఉంది రాస్తూనే ఉంది. ఏదో రాస్తుంది, బనానా అంట, యాపిల్ అంట. మా హస్బెండ్ అయితే వెనకాల నుంచి జోకులు, హాలిడేస్ అయిపోయినాయి, హ్యాపీ డేస్ అయిపోయినాయి, ఇంకా స్కూల్కి వెళ్ళడమే అని. మనకి ఇక్కడ నిత్య అన్నదానం అయితే జరుగుతుందండి. చాలా మంచి విషయం కదా. సో ఇక్కడ మనకి టెంపుల్లో టెంపుల్ కిందకు వచ్చిన తర్వాత టోకెన్స్ ఇస్తారు అన్నదానానికి. నిత్య అన్నదాన ప్రసాదం అయితే ఇక్కడ జరుగుతుంది. ఇది అన్నదానం జరిగే చోటు. మనం మనం కూడా ఇక్కడ అన్నదానానికి డొనేట్ చేయాలనుకుంటే డొనేషన్ కౌంటర్ ఉంటుంది. మీరు ఎంత తోచినంత మీరు అక్కడ డొనేట్ చేయొచ్చు. సో ఇదండి వర్గల్ సరస్వతి అమ్మవారి దేవాలయం యొక్క వివరాలు. అన్ అక్షరాభ్యాసానికని కాకపోయినా ఒక్కసారైనా ఏదో ఒక వీకెండ్లో టైం చూసుకొని టెంపుల్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ టెంపుల్ నుంచి మనం Hyderabad రిటర్న్ వెళ్తుండగా దారిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంటుందండి. అది అస్సలు మిస్ అవ్వద్దు. జస్ట్ మన సరస్వతి టెంపుల్ నుంచి ఒక ten to fifteen minutes journey అంతే, మన రిటర్న్ జర్నీలోనే ఉంటుంది. ఇది Ratnalayam Sri Venkateswara Swamy Temple అండి. టైమింగ్స్ వచ్చేసి morning eight to twelve P M, evening four to eight P M. మా పెద్ద పాపకు అక్షరాభ్యాసం చేయించినప్పుడు కూడా మేము ఈ టెంపుల్ దగ్గర కాసేపు కూర్చుని రిలాక్స్ అయ్యి తర్వాతే Hyderabad రీచ్ అయ్యాము.
ఇప్పుడు కూడా అలానే వెళ్దామని టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. దర్శనం కుదిరితే ఓకే, కుదరకపోయినా మనం ఇక్కడ టెంపుల్ ప్రెమిసెస్లో అయితే చా రిలాక్స్ అవ్వచ్చు. పిల్లలకి ప్లే ఏరియా ఉంటుంది ఆడుకోవడానికి. అండ్ చుట్టూ గ్రీనరీ అండి, ఎంత బాగుంటుందంటే చాలా పెద్ద టెంపుల్ ఇది. ఇక్కడ షూటింగ్స్ కూడా బాగా జరుగుతాయి. మేము వెళ్ళిన రోజైతే అక్కడ కళ్యాణ మండపంలో ఎవరిదో మ్యారేజ్ అంట, ఆ హడావిడి నడుస్తుంది. చుట్టూ గ్రీనరీతో ఎంతో ప్రశాంతకరమైన వాతావరణం అండి. రాబుద్ది కాదు అక్కడికి వెళ్తే మాత్రం, అంత బాగుంటుంది ఈ టెంపుల్. సో మీరు అదే వేలో వెళ్తే కనుక ఖచ్చితంగా ఈ టెంపుల్ విజిట్ చేయండి. సో ఈ టెంపుల్ అయిన తర్వాత ఇంకా మేము Hyderabad అయితే రిటర్న్ వచ్చేసామండి. మా పిల్లల పైన మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Shivajyothi Hashika. Thank you so much for watching అండి.